సమాజంలో మనము నీతిగా జీవించడం వల్ల మనకు కలిగేటువంటి మేలులు ఏమిటి? ఈ రోజున మనం ధ్యానిస్తున్నటువంటి అంశం కూడా అదే. ఏమిటంటే నీతిమంతులకు కలుగు మేలులు. దాని మీద మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మనం జీవిస్తున్నటువంటి సమాజంలో, మనం బ్రతుకుతున్నటువంటి సమాజంలో మనం నీతిగా జీవించడం ద్వారా మనకు కలిగేటువంటి మేలులేమిటి? సొలొమోను భక్తుడు చెప్తుందేమో ఆత్మీయ కోణంలో మాట్లాడుతున్నాడు, అది తర్వాత మనం వివరించుకుందాం. ముందుగా మనం అసలు ఈ లోకంలో, లేకపోతే మనం ఉంటున్నటువంటి సమాజంలో, మనం ఉంటున్నటువంటి గ్రామంలో, మనం ఉంటున్నటువంటి కాలనీలో నీతిగా మనం జీవించడం వలన మనకు కలిగేటువంటి మేలులేమిటి? ప్రభువుని మనం ఆరాధించడం ద్వారా, యేసు ప్రభువుని మనం నమ్మడం ద్వారా, యేసు ప్రభుని మనం నమ్మిన తదుపరి మన జీవిత క్రియలు, మన జీవిత ప్రవర్తన సరిచేసుకున్నటువంటి ఆ తదుపరి ఈ సమాజంలో మనకి కలిగేటువంటి మేలులేమిటో నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. బైబిల్ గ్రంథంలో చాలా మంది మహామహాభక్తులు నీతిగా జీవించినటువంటి వారు చాలా మంది ఉన్నారు. అయితే వారిలో నేను ఒక భక్తుని నేను మీకు వివరించాలని ఆశ కలిగి ఉన్నాను. చూద్దాం బైబిల్ గ్రంథంలో నుండి ఆది కాండం 7వ అధ్యాయం. బైబిల్ గ్రంథంలో నుండి ఆది కాండము 7వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం.
యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట,
యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక,
చూచితిని గనుక, నీవును నీ ఇంటి వారును,
నీవును నీ ఇంటి వారును ఓడలోనికి ప్రవేశించుడి.
ఓడలో ప్రవేశించుడి.
చాలు, ఇక నా వైపు చూడండి. ఈ మాటలు తండ్రి అయినటువంటి దేవుడు నోవాహుతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, నోవాహు ఈ తరములో, అనగా నోవాహు కాలంలో నివాసం చేస్తున్నటువంటి తరాలలో, నోవాహు బ్రతుకుతున్నటువంటి తరంలో నోవాహు ఒక్కడే దేవుని దృష్టిలో నీతిమంతుడిగా కనపడ్డాడంట. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నోవాహుతో మాట్లాడుతున్నాడు. నోవాహు, ఈ తరం అంతటిలో నేను ప్రతి ఒక్కరిని నేను పరిశీలన చేశాను, ప్రతి గృహాన్ని నేను పరిశీలన చేశాను, ఈ లోకమంతటా నేను సంచరించాను. ఎందుకని అంటే ఈ లోకంలో ఎక్కడైనా ఎవరైనా నీతిమంతులు కనపడతారేమోనని నేను అంతా సంచరిస్తే నాకు ఎవరు కనపడలేదు, నీ ఒక్కడే నాకు కనపడ్డావు అని అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే నోవాహుతో అంటున్నాడు, నోవాహు, ఈ తరములో నీవే నాకు నీతిమంతుడిగా కనపడ్డావు, కాబట్టి బయలుదేరి ఓడలోనికి ఎక్కండి అన్నాడు. ఎందుకని ఓడలోనికి వెళ్ళమంటున్నాడు? ముందుగానే దేవుడు నోవాహుకు ప్రత్యక్షమై మాట్లాడాడు.
ఏమని మాట్లాడాడంటే, నోవాహు, నేను ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రజలను, జీవరాశులను, పశువులను ఏవి బ్రతకకుండా నేను భూమి మీదకి జలప్రళయాన్ని పంపించి అంతటిని నాశనం చేయాలని నేను ఆలోచన కలిగి ఉన్నాను. ఎందుకని అంటే భూమి మీద పాపము పరిపక్వత చెందుతా ఉన్నది. ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా తిరుగుతూ ఉన్నారు. నిజ దేవుని విడిచిపెట్టి వారు ఇష్టానుసారంగా వారు ప్రవర్తించడం చేస్తా ఉన్నారు. మనస్సాక్షికి వాత వేసుకున్నారు. వారి ఇష్టానుసారంగా వారు ప్రవర్తిస్తూ ఉన్నారు. దేవుడు అనేక పర్యాయాలు, అనేక సందర్భాలలో వారిని హెచ్చరిస్తూ వస్తున్నా దేవుని మాటకు వారు విధేయత చూపించడం లేదు. వారి ఇష్టానుసారంగా వారు ప్రవర్తిస్తూ ఉన్నారు. నీతిగా జీవించడం ప్రక్కన పడేసి వారి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ దోషాలతోటి, అసూయలతోటి, కలహాలతోటి నింపబడి వారి జీవిత గమనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు ఆనాటి దినాలలో. ఆ తరంలో భూమి మీద ఎవ్వరు దేవునికి కనబడినటువంటి దినాలలో ఒక వ్యక్తి కనపడ్డాడు దేవునికి, నోవాహు. నోవాహుకు ప్రత్యక్షమై, నోవాహు, నేను ఈ భూమి మీద ఎవ్వరు లేకుండా నేను జలప్రళయాన్ని పంపించబోతున్నాను. కాబట్టి నీవు నీ కుటుంబం రక్షించబడడానికి, మీ ప్రాణాలను మీరు కాపాడుకోవడానికి నీకంటూ ఒక ఓడను తయారు చేసుకో అని దేవుడు నోవాహు చెప్పాడు. కొలతల ప్రకారంగా తయారు చేయమన్నాడు. పొడవు 300 పొడవు తయారు చేయమన్నాడు. వెడల్పు 50 మూరలు, ఎత్తు 30 మూరలు. పొడవు అంటే ఇదిగో ఇది పొడవు. జాగ్రత్తగా నా వైపు చూడండి అందరూ, ఈ స్టేజ్ వైపు చూడండి. ఉదాహరణకి ఇదే ఓడ అనుకోండి, ఈ రాత్రికాల టైం, ఈ రాత్రికాల సమయానికి ఇదే ఓడ అనుకోండి. పొడవు ఇది 18 అడుగులు. ఓడ ఎన్ని అడుగులు? 300 మూరలు పొడవు, ఓడ పొడవు. తర్వాత వెడల్పు, దీని వెడల్పు ఎంత? ఇది 9 అడుగుల, 9 అడుగులు వెడల్పు. ఓడ వెడల్పు 50 అడుగులు పెట్టమన్నాడు దేవుడు. ఎత్తు ఫ్లెక్సీ 10 అడుగులు, 10 అడుగులు, 10 అడుగులు. ఈ ఎత్తు ఎంత పెట్టమన్నాడంటే 30 మూరలు పెట్టమన్నాడు. ఈ కొలత ప్రకారంగా నోవాహు నువ్వు ఓడను తయారు చేయి. మొదటి అంతస్తుగాను, రెండో అంతస్తుగాను, మూడో అంతస్తుగాను, 3 అంతస్తుల ప్రకారంగా ఈ ఓడను తయారు చేయి అని చెప్పాడు దేవుడు నోవాహుకి. నోవాహు తన ప్రాణాన్ని, తన కుటుంబ సభ్యుల యొక్క ప్రాణాల్ని కాపాడుకోవడానికి ఓడను తయారు చేసుకుంటూనే ఆ తరంలో ఉన్నటువంటి ప్రజలకు అందరికీ నోవాహు సువార్తను ప్రకటించాడు. ఏమని అంటే, సమాజంలో నిలబడి, ప్రజలారా జాగ్రత్తగా వినండి, దేవుడు నాకు ప్రత్యక్షమైన నాతో మాట్లాడాడు. ఏమని అంటే, భూమి మీద అంతటా పాపము పరిపక్వత చెందడం వలన, భూమి మీద ప్రజలందరూ వారి ఇష్టానుసారంగా వారు జీవించడం వలన దేవుని ఉగ్రత భూమి మీదకి రాబోతా ఉన్నది. మీరు మారండి, మీ బ్రతుకులను మార్చుకోండి, ఇకనైనా మీ జీవితాలను మార్చుకోండి అనని, ఎక్కువ అంత కొద్దిగా తగ్గించేసి మార్చుకోండి అనని నోవాహు సువార్తను ప్రకటించడం ప్రారంభించాడు.
120 సంవత్సరాలు సువార్తను ప్రకటించాడు. ఎన్ని సంవత్సరాలండి? 120 సంవత్సరాలు సువార్తను ప్రకటించాడు. ఏమని? దేవుని ఉగ్రత భూమి మీదకి రాబోతా ఉన్నది, జలప్రలయం రాబోతా ఉన్నది, ఆకాశపు తూములు విప్పబడబోతా ఉన్నాయి, ఆకాశము నుండి అఖండమైనటువంటి వర్షాలు చినుకులు కురవబడబోతా ఉన్నాయి. అంత మాత్రమే కాదు, జలప్రలయము నలుదిక్కుల నుండి భూమి మీదకి రాబోతా ఉన్నది. ఇప్పుడే ఇదే సరైన సమయం, సమయం లేదు, మీరు మారండి మారండి అని అంటే నోవాహును అన్నారు. నోవాహుకు పిచ్చి పట్టింది అన్నాడు. ఏమిటి నోవాహు, వయస్సు పైబడేకుంది, నీకేమన్నా పిచ్చి పట్టిందా, వెర్రి పట్టిందా అన్నారు నోవాహుని. ఎందుకని ఆనాటి ప్రజలు నోవాహు చెప్పేటువంటి మాటలను ఎందుకని వారు అంగీకరించలేదంటే, ఆనాటి కాలంలో వర్షాలు భూమి మీద కురిసేవి కాదు, ఆకాశము నుండి వర్షాలు పడేవి కాదు. మరి పంటలు ఎలాగన పండేవనంటే భూమిలో నుండి వచ్చేటువంటి తేమ ద్వారా, ఆవిరి ద్వారా పంటలు పండేవి. మరొకటి మంచు ద్వారా పంటలు పండేవి. ఏది ఏమైనప్పటికీ ఆనాటి కాలంలో వర్షాలు భూమి మీద పడేవి కాదు. అందుకని ప్రజలు నమ్మలేదు. నేటి దినాలలో కూడా అనేకమైనటువంటి దైవ సేవకులు వారి దగ్గర సామర్థ్యత ఉన్నా సామర్థ్యత లేకపోయినా ఇటువంటి సువార్త కూటాలను, రక్షణార్థమైనటువంటి సువార్త కూటాలను ఏర్పాటు చేస్తుంటే అడ్డుకునేటువంటి వారు కోకొల్లలు ఉన్నారు. క్రీస్తు రాకడ సమీపిస్తా ఉన్నది, మారండి మారండి, మీ బ్రతుకులను మార్చుకోండి, ఇంకా దేవునికి దగ్గరగా జీవించండి, లోకానికి విడిచిపెట్టండి, లోకానికి దూరంగా దేవునికి దగ్గరగా జీవించండి అని అనేకమైనటువంటి దైవ సేవకులు వారి ప్రాణాలను పణంగా పెట్టి సువార్తను ప్రకటిస్తూ ఉంటే ఆనాటి కాలంలో నోవాహుని ఎలాగైతే అడ్డుకున్నారు, ఆనాటి కాలంలో నోవాహుని ఎలాగైతే మాట్లాడారో, నేటి దినాలలో సువార్తను ప్రకటిస్తున్నటువంటి దైవ సేవకులను అడ్డుకునేటువంటి వారు లేకపోలేదు. అనేకమైనటువంటి దైవ సేవకులు సాహసోపేతమైనటువంటి విశ్వాసము కలిగి ఉండి, ఆత్మల మీద రక్ష, ఆత్మల మీద భారము కలిగి ఉండి సువార్తను ప్రకటిస్తూ ఉంటే సువార్తను అడ్డుకునేటువంటి వారు కోకొల్లలు ఉన్నారు. ప్రజల నుండి ఏది ఆశించడం లేదు దైవ సేవకులు. వారు ఆశించేది ఏమిటంటే వారి ఆత్మ నిత్య నరకాగ్ని నుండి తప్పించబడి నిత్య రాజ్యమైనటువంటి పరలోక రాజ్యానికి ఆ ఆత్మ ఎత్తబడాలని వారి ఆకాంక్ష ఈ సువార్త కూటాలు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నోవాహు సువార్తను ప్రకటిస్తా ఉన్నాడు. 120 సంవత్సరాలు ప్రకటించాడు. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 3 సంవత్సరాలు కాదు, 120 సంవత్సరాలు నెత్తి నోరు మొత్తుకున్నా ఒక్కడు అంగీకరించలేదు నోవాహు మాటలు. ఒక్కడు వినలా. నోవాహు అలా త్రోవను నడుచుకుంటూ వెళ్తుంటే అదిగోరే ఎర్రోడు వెళ్తున్నాడు, అదిగో పిచ్చోడు వెళ్తున్నాడు, ఏవో మాట్లాడుతున్నాడు, ఆకాశం నుండి వర్షం పడిద్దంట, కొత్త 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 విషయాలను తెలియపరుస్తున్నాడు, క్రొత్త క్రొత్త విషయాలను మాట్లాడుతాం, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు, యోగ్యానంగా మాట్లాడుతున్నారు నోవాహుని. నోవాహు మనుషుల వైపు చూడలా, దేవుడు మాట్లాడాడు. ఆయన ఉగ్రత భూమి మీదకి రాబోతా ఉన్నది. నేను నా కుటుంబం ప్రాణాలతోటి ఉండాలి అంటే మాకంటూ ఒక ఒక దానిని ఏర్పాటు చేసుకోవాలి, ఓడను ఏర్పాటు చేసుకోవాలి అని ఓడను ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాడు. సువార్తను ప్రకటిస్తానే ఉన్నాడు. అనేకమైనటువంటి అవమానాలు ఎదురైనా, నిందలు ఎదురైనా, దూషణలు ఎదురైనా, అవరోధాలు ఎదురైనా సువార్తను ప్రకటించడం మాత్రం మానలేదు నోవాహు. నోవాహులో ఉన్నటువంటి తీర్మానమే, నోవాహులో ఉన్నటువంటి ఆ ఆరాటమే దేవుడు మాలో ఉంచాడు. మా దగ్గర ఏదో సామర్థ్యత ఉండి ఈ సువార్త కూటాలను ఏర్పాటు చేయలేదు. ఈ సువార్త కూటాల ద్వారా ఒక్కరైనా క్రీస్తు ప్రేమను గ్రహించగలుగుతారనే ఆశతోటి ఈ సువార్త కూటాలను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఒకానొక దినాన నోవాహు ఓడకి కీలు పూయటానికి తన కుమారులలో ముగ్గురు రాలేదు. దేవుడు చెప్తాడు, లోపటను బయటను కీలు పూయవలెను అంటాడు. ఎందుకని అంటే ఆ నీటి తేమ, ఆ నీటి చమురు అనేది ఓడ లోపలికి రాకుండా ఉండటానికి ఆ కీలు పూస్తారు. కీలు పూయటానికి ఒక రోజైనా నోవాహు కుమారులు రాలా. తండ్రి బిడ్డల దగ్గరికి వెళ్ళి, ఏంటి నాయనా ఈరోజు రాలేదేమిటి పనికి, ఓడను తయారు చేసేటువంటి పనికి రాలేదేమిటి అని నోవాహు కుమారులు తంటే కుమారులు అంటున్నాడు, అయ్యా ప్రజలందరూ మన వైపు అదొకలాగా చూస్తున్నారు. ఇప్పుడు వరకు భూమి మీద వర్షమే కురవలేదు, భూమి మీద ఎటువంటి చినుకులు అనేది లేదు, క్రొత్త విషయాలు వారికి తెలియపరిచాము, జలప్రళయం రాబోతుందని చెప్పాము, వారందరూ మనల్ని ఏదో అదొక విధంగా చూస్తున్నారు నాయన, మాకే నమ్మబుద్ధి కావట్లేదు వారు మాటలు వింటుంటే అంటే, అప్పుడు తండ్రి అంటాడు, అయ్యా దేవుడు నాతో చెప్పాడు, ఆయన తప్పకుండా చేస్తాడు, ఆయన ఉగ్రత రాబోతుంది భూమి మీదకి, మనం నమ్మకం ఉంచుదాం, దేవుని మీద ఆధారపడదాం, మనుషుల వైపు మనం చూడవద్దు, దేవుని మీద ఆధారపడి మనం ముందు కొనసాగుదామని కుమారులను బలపరుచుకొని పని చేయడానికి తీసుకుని వెళ్ళాడు. నేటి దిన ఆ ముగ్గురు కుమారులను ఎలాగైతే పని చేయడానికి సమాజం రానికుండా చేసిందో, ఎరా మీ నాన్నకంటే వయసు అయిపోతా ఉన్నది, మీ నాన్న అంటే వృద్ధాప్యంలోనికి వస్తూ ఉన్నాడు, మతిస్థిమితమై మాట్లాడుతున్నాడు అనుకుంటే, మీరు కుర్రోలు, మీకేమైందిరా, మీరు ఇష్టానుసారంగా మీరు తిరగవచ్చు, జలసాగా జరగవచ్చు ఆయనని లోకమంతా వారిని మాట్లాడుతామంటే వీరికి ఆలోచనలు పుడుతూ ఉన్నాయి. నేటి దినాల్లో కూడా ఎవరన్నా దేవుని పని కొరకు పూనుకుంటున్నారంటే అడ్డుకునేవారు కోకొల్లలు ఉంటారు. అడ్డుకునేవాళ్ళు వారిని ముందుకు పోనేవారు, ముందుకు అడుగైనవారు, అడ్డుకునే వాళ్ళు కోకొల్లలు ఉంటారు. కానీ దేవుడు వారి పక్షాన నుండి దేవుడు వారిని బలపరిచి వారి భక్తి జీవితాన్ని ముందుకు కొనసాగేటట్లుగా చేస్తాడు దేవుడు. సరే, ఏదేమైనప్పటికీ దేవుడు చెప్పాడు, ఆయన ఉగ్రత చూపించబోతా ఉన్నాడు, భూమి మీదకి జలప్రలయం రాబోతా ఉన్నది. టైం పూర్తయింది, కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు చెప్పాడు, నోవాహు ఇప్పుడు చెప్తున్నాడు, 7వ అధ్యాయం మొదటి వచనం ఇప్పుడు చదవండి.
త్వరగా.
ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి.
గనుక జాగ్రత్తగా నీవును నీ ఇంటి వారును ఓడలోనికి ప్రవేశించుడి.
ఓడలో ప్రవేశించుడి.
దేవునికి మహిమ కలుగును గాక. ఇదంతా జరిగిన తర్వాత కాలము సంపూర్ణమైనప్పుడు, ఆయన ఉగ్రత ఆయన కనుపరచబడేటువంటి సమయం వచ్చినప్పుడు దేవుడు నోవాహుతో మాట్లాడుతున్నాడు. నోవాహు, నీవును నీ ఇంటి వారును ఓడలోనికి వెళ్ళండి, ఇక నేను భూమి మీదకి జలప్రళయాన్ని పంపించబోతా ఉన్నాను, ఆకాశపు తూములను నేను విప్పబోతా ఉన్నాను, వెళ్ళండి ఓడలోనికి వెళ్ళండి అని చెప్పాడు దేవుడు. వెళ్ళారు. ఓడలోనికి వెళ్ళిన తర్వాత జీవరాశులు కూడా ఓడలోనికి వెళ్తాయి, వాటికి ఆహారాన్ని ఏర్పాటు చేస్తాడు. అదంతా అదొక విషయం. తర్వాత తలుపు వేయబోతాడు నోవాహు. లోపలికి వెళ్ళిన తదుపరి ఓడ యొక్క తలుపు వేయబోతాడు. అప్పుడు దేవుడు మాట్లాడతాడు నోవాహుతోటి, నోవాహు తలుపు నువ్వు వేయొద్దు, నేను వేస్తాను అంటాడు. ఎందుకని అంటే తలుపు నోవాహు వేసాడు అనుకోండి, మనుషుడు వేసాడు అనుకోండి, మనుషుడు తీయగలుగుతాడు. అది దేవుడు వేస్తే మనుషుల వల్ల అనేది సాధ్యపడదు ఆ తలుపు తీయడానికి. నోవాహుతో చెప్పాడు, నేను వేస్తాను తలుపు, నువ్వు లోపలికి వెళ్ళిపో అన్నాడు. వెళ్ళిపోయాడు. దేవుడు వేసాడు తలుపు. ఇప్పుడు ప్రారంభమైంది. 120 సంవత్సరాలుగా ప్రకటిస్తూ వచ్చాడు కదా నోవాహు, ఏమని? జలప్రళయం రాబోతా ఉన్నది, ఆకాశం నుండి వర్షం పడబోతా ఉన్నది. ప్రారంభమైంది దేవుని ఉగ్రత. క్రమేణా క్రమేణా ఆకాశం నుండి కొద్దిపాటి చినుకులు పడతా ఉన్నాయి, ఒక్కొక్క చినుకు రాలుతా ఉన్నది. అప్పుడు గుర్తుకొస్తున్నాయి నోవాహు చెప్పినటువంటి మాటలు. ఏమని చెప్పాడు? జలప్రళయం రాబోతా ఉన్నది, మారండి మారండి అని చెప్పాడు కదా. అప్పుడు గుర్తుకొస్తున్నాయి నోవాహు చెప్పినటువంటి మాటలు. ఒక్కొక్కరు మైండ్లో ఒక్కొక్కరు ఆలోచనలు అప్పుడు జ్ఞాపకం వస్తున్నాయి. అరే నోవాహు చెప్పాడు ఇంతకాలం ఆకాశం నుండి వర్షం పడబోతా ఉన్నది అని చెప్పాడు. ఇంతకాలం మనం నోవాహుని ఎర్రోని చూసినట్టుగా చూసాం, పిచ్చోడిని చూసినట్టుగా చూసాం. నోవాహు చెప్పినటువంటి మాటలే నెరవేరుతున్నాయి అని ఆలోచన కలిగి ఉన్నారు. ఇంక పరుగు పరుగున వెళ్ళారు, ఓడ దగ్గరికి వెళ్ళారు. క్రమేణా క్రమేణా వర్షం పెరుగుతూ ఉన్నది, అఖండమైనటువంటి చినుకులు కురుస్తూ ఉండి వర్షం ప్రబలుతా ఉన్నది, ప్రబలుతా ఉన్నది వర్షం. ఓడ దగ్గరికి పరుగులు తీశారు. ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రజలందరూ ఓడ దగ్గరికి పరుగులు తీసి కేకలేస్తున్నారు, ఏమండి నోవాహు గారు, ఎంతకాలం మీరు మాకు సువార్తను ప్రకటించారు, ఎంతకాలం మీరు మారండి మారండి అని చెప్పారు, కానీ మేము మిమ్మలను ఎర్రోని చూసినట్టు చూసాం, పిచ్చోని చూసినట్టు చూసాం. ఈ రోజున నువ్వు చెప్పినటువంటి మాటలే ఈ రోజు నెరవేరుస్తున్నాయ్యా. మేము మా ప్రాణాలు మేము కాపాడుకోవడానికి ఈ రోజున నీ దగ్గరికి మేము వచ్చాం, దయచేసి ఓడ తలుపు తీయవా, మేము లోపలికి వస్తామనని బయట ఉన్నటువంటి ప్రజలందరూ కేకలు వేస్తూ ఉన్నారు. పాపం నోవాహుకి మానవ హృదయం కదా, ఎంతైనా ఎంత కఠినులకైనా ఏదో ఒక టైంలో జాలి హృదయం ఉంటుంది.
వెళ్ళాడు తలుపు దగ్గరికి, తీయడానికి ప్రయత్నం చేస్తున్నాడు, తలుపు రావటంలా. ఎందుకని? ఆ తలుపు వేసింది ఎవరు? సర్వాధికారి అనేటువంటి దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సైన్యాలకు అధిపతి అయినటువంటి దేవుడు, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు వేసాడు ఆ తలుపు. నోవాహు లోపల చెప్తున్నాడు బయట ఉండే వారితో, అయ్యా నేను తీయడానికి ప్రయత్నం చేస్తున్నాను కానీ తలుపు రావట్లేదు, తలుపు రావట్లేదు. బయట ఉన్నటువంటి వారు ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉన్నారు. గిలకల్లోతు వచ్చాయి నీళ్ళు, నడుముల్లోతు వచ్చాయి, పీకల్లోతు వచ్చాయి, మునిగిపోయారు. 40 పగళ్ళు 40 రాత్రులు వర్షము ఆగకుండా కురుస్తూనే ఉన్నది. భూమి అంతా నిండిపోయింది. అరారాతు పర్వతాలు సహితం మునిగిపోయి 15 అడుగుల ఎత్తున నీళ్లు ప్రవహించాయంట. చూడండి, దేవుని ఉగ్రత గనక ప్రజల మీద గనక చూపించడం ప్రారంభిస్తే ఆయన ఉగ్రత నుండి తప్పించుకోవడం ఎవరి వల్ల సాధ్యపడదు. ఎవరైనా కొండల గుట్టలకి ఎక్కి ఎవరైనా తప్పించుకుంటారేమో అని, పర్వతాలకి ఎక్కి తప్పించుకుంటారేమో అని దేవుడు ఏం చేశాడంటే పర్వతాలు సహితం మునిగిపోయేటట్లుగా, కొండల కంటే ఇంకా పర్వతాలు ఇంకా ఎత్తుగా ఉంటాయి, కొండల కంటే పర్వతాలు ఇంకా ఎత్తుగా ఉంటాయి, పర్వతాలు సహితం మునిగిపోయేటట్లుగా దేవుడు చేశాడు. 15 అడుగుల ఎత్తున నీళ్లు ప్రవహించాయంట. 40 పగలు 40 రాత్రులు ఆగకుండా ప్రళయం అనేది వస్తూనే ఉంది. అదేదో ప్రాంతంలో ఆ పేరు గుర్తుకు రావట్లేదు, ఒక అరగంట వర్షం ఆగకుండా కురిస్తే రోడ్లన్నీ నిండిపోతాయి అంట, వీధులన్నీ నిండిపోతాయి అంట, ఇళ్లలోకి నీళ్ళు వస్తాయంట. అదేదో ఊరు ఆ మధ్య నేను న్యూస్లో చూశాను, త్వరగా గుర్తుకు రావట్లేదు. ఒక అరగంట కురిస్తేనే వీధులన్నీ మునిగిపోతా ఉన్నాయి, ఇళ్లలోకి నీళ్ళు వస్తా ఉన్నది. అట్లాంటిది రోజంతా కురిస్తే ఆ ప్రాంతంలో వర్షం ఇళ్ళన్నీ మునిగిపోవచ్చు. అది 40 పగళ్ళు 40 రాత్రులు ఆగకుండా కురిస్తే వర్షం ప్రపంచమే మునిగిపోతూ ఉంది. దేవుడు ఉగ్రతను పంపించాడు ప్రజల మీదకి. ఎందుకని అంటే వారు మారటం లేదు. 120 సంవత్సరాలు సువార్తను ప్రకటించాడు నోవాహు, ఒక్కరు కూడా మారలేదు. ఆయన ఉగ్రతను కనుపరిచాడు. భూమి మీద నోవాహు కుటుంబం తప్పక అందరూ చనిపోయారు. జీవరాశులు కానీ, ఓడలో ఉన్నటువంటి జీవులు కానీ, పశువులు కానీ, పక్షులు కానీ, నోవాహు భార్య, అతని ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు, వీళ్ళు తప్పక భూమి మీద నివాసం చేస్తున్నటువంటి వారందరూ చనిపోయారు. నోవాహు ఒక్కడు బ్రతికి ఉండడానికి కారణం అతడు జీవించినటువంటి నీతి జీవితాన్ని బట్టి. హల్లెలూయా, హల్లెలూయా. అతడు జలప్రళయం నుండి తప్పించబడ్డాడు అని అంటే, అతని కుటుంబం ఆ ఉగ్రత నుండి తప్పించబడిందంటే నోవాహు యొక్క గొప్పతనం కాదు, నోవాహు ఏదో ఆ సమాజంలో పేరు ప్రఖ్యాతులు కలిగి ఉన్నాడని కాదు. నోవాహు కుటుంబం తప్పించబడిందంటే దానికి కారణం అతడు జీవించినటువంటి నీతి జీవితాన్ని బట్టి.
అలాగనని నీవు జీవిస్తున్నటువంటి సమాజంలో, నీవు జీవిస్తున్నటువంటి గ్రామంలో గనక నీ వంతుగా నీవు భక్తిలో నీతిగా జీవించడం ప్రారంభిస్తే, నీ వంతుగా నీవు నీతిగా జీవించడం కొనసాగిస్తే, అనేక సమస్యల నుండి, అనేక అపాయాల నుండి, అనేకమైనటువంటి రోగాల నుండి దేవుడు నిన్ను తప్పించి నీ జీవితాన్ని దేవుడు జయప్రదంగా ఆయన జరిగిస్తాడు. హల్లెలూయా. అనేకమైనటువంటి వ్యక్తులు ఆలోచన చేస్తారు, ఆశ్చర్యంగా చూస్తారు. మొన్నటి వరకు వారి జీవితం అసహ్యంగా ఉంది, మొన్నటి వరకు వారి జీవితం దిగజారిపోయినట్లుగా ఉంది, మొన్నటి వరకు వారి జీవితం కృషించిపోతా ఉన్నది, వీరు ఎలా అభివృద్ధి చెందుతున్నారు, వీరు అంచెలంచెలుగా ఎలా ఎదుగుతున్నారు అని నీ ప్రక్కన ఉన్నటువంటి సమాజం ఆశ్చర్యపోయే విధంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎప్పుడు అని అంటే నీవు నీతిగా జీవించినప్పుడు, నీతిగా జీవించినప్పుడు.